గన్నెర గన్నెర దండ గన్నేరు పూలు దండ, సీతమ్మ కొప్పు నిండా శ్రీరాము మెడ నిండా, సీతమ్మ కొప్పు నిండా శ్రీరాము మెడ నిండా. ఆకులేను చెట్టు మీద కాకులోలును, కాకి కడుపులో గొప్ప స్వర్గముండును, కాకి కడుపులో గొప్ప స్వర్గముండును. నీరు లేను బాయిలోను కప్పలోలును, కప్ప కడుపులో గొప్ప లింగముండును. నీరు లేని బాయిలోను కప్పలోలును, కప్ప కడుపులో గొప్ప లింగముండును. కొమ్మలేని చెట్టు మీద కోతులోలును, కోతి కడుపులో కోటి విద్యులుండును. కొమ్మలేని చెట్టు మీద కోతులోలును, కోతి కడుపులో కోటి విద్యులుండును, కోటి విద్యులుండును.